రన్నింగ్లో ఉండగా బైక్ కాస్త స్లిప్ అయితేనే కంగారు పడిపోతాం. అలాంటిది రోడ్డుపై దూసుకెళ్తున్న బస్సు టైర్లు ఊడిపోతే ఎలా ఉంటుంది? సరిగ్గా అదే జరిగింది కరీంనగర్ జిల్లాలో. హుజూరాబాద్ నుండి హనుమకొండకు వెళ్తున్న పల్లె వెలుగు బస్సు వెనక టైర్లు ఊడిపోయాయి. డ్రైవర్ అప్రమత్తంగా వ్యవహరించడంతో ప్రమాదం తప్పింది. ఈ ప్రమాదం కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారిపై ఎలకతుర్తి వద్ద జరిగింది. బస్సు రన్నింగ్లోనే హఠాత్తుగా రెండు టైర్లు ఊడిపోయి పక్కనే ఉన్న పంట పొలాల్లోకి దొర్లుకుంటూ వెళ్ళిపోయాయి. ఊహించని ఘటనతో ప్రయాణికులు బిత్తరపోయారు. ఈ ఘటనలో పలువురు ప్రయాణికులకు గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రికి తరలించారు. అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. సామర్థ్యానికి మించి ప్రయాణికులను ఎక్కించుకోవటమే ప్రమాదానికి కారణంగా భావిస్తున్నారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో డెబ్బై రెండు మంది ప్రయాణికులున్నారు.